మంగళవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు స్థానిక కేటీపీఎస్ బీసీ అసోసియేషన్ హాల్ నందు పాల్వంచ పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం సమావేశం జరిగింది. ఈ సమావేశం నందు వరల్డ్ బార్బర్స్ డే సందర్భంగా నాయి బ్రాహ్మణులందరూ ఘనంగా ఉత్సవాలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి పాల్వంచ పట్టణ అధ్యక్షులు ఉప్పెర్ల పుల్లారావు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గౌరవ అధ్యక్షులు కొమరవెల్లి రవీందర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సభ్యులను ఉద్దేశించి కొమరవెల్లి రవీందర్ మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎంతో వెనుకబడి ఉన్నారని, ప్రభుత్వాలు కూడా చిన్నచూపు చూస్తున్నారని, వీరు ఆర్థికంగా ఎదగడానికి రుణాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ నాయకులు ఉప్పెర్ల పుల్లారావు, సోములపల్లి బాలకృష్ణ, దేవరకొండ శ్రీనివాసరావు, శ్రీరాముల ఉదయ్ కుమార్, మురళి, రాంప్రసాద్, సమ్మెటరాజు, అవధూర్తి వంశీ, మహేష్, నేలపట్ల శ్రీనివాస్, కృష్ణ, శ్రీను, మాడుగుల సాయి, మణికుమార్, మోహన్, చంద్రగిరి తేజ, ఉప్పర్ల సురేష్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
నాయి బ్రాహ్మణ ఐక్యత, నాయి బ్రాహ్మణ ఐక్యత, నాయి బ్రాహ్మణ ఐక్యత, జై నాయి.